నరేంద్ర ఓకే.
ఆశ.
ఓకే.
కుమార్.
తీసుకో.
కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం. దాన్ని ఒక స్మార్ట్ కార్డుగా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, చక్కెర కావచ్చు, చక్కెర రకరకాల నూనె కావచ్చు, రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ల నుంచి తీసుకోవడం, అదేవిధంగా పెన్షన్ కానీ, ఆరోగ్యపరంగా మనకు ఉన్నటువంటి సమస్యల పరంగా కానీ, అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్ళకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ద్వారా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఇక్కడనే కాదు, మనం ఇక్కడ కాపురం ఉండి ఈ ఊర్లోనే సరుకులు తీసుకోవాలని లేదు. రాష్ట్రం మొత్తం పైన ఏ మారుమూల నుంచి అయినా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనకు రావాల్సినటువంటి అవకాశాలు, రావాల్సినటువంటి లబ్ధిని ఎక్కడి నుంచి అయినా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం. అదేవిధంగా గత ప్రభుత్వం లాగా ఏదో ప్రచారానికో ఆర్భాటానికో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వ్యక్తులకు ప్రాధాన్యత కంటే కూడా ప్రభుత్వానికి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ ఎంబ్లంతో ఈరోజు మీకు అందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరిమణులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. కార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడైనా విధి లేకుండా కార్డు ఎక్కడైనా పోయినా తిరిగి కూడా కార్డు పొందొచ్చు. పోతే పర్మనెంట్ గా ఈ రోజు మనకు ఏటీఎం కార్డు పోతే మళ్ళీ ఏటీఎం కార్డు రాదని అనేది లేదు. ఏటీఎం కార్డు పోయినా దాన్ని బ్లాక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కార్డు పోయినా కూడా మళ్ళా మనం అప్లై చేసుకొని తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఉండే కార్డుని జాగ్రత్తగా పెట్టుకోండి. పోతే మళ్ళీ కూడా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ప్రభుత్వం అందించేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ కింద పథకాలు మీకు ఇస్తానన్నారో వాటిని పూర్తిగా మొన్న ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి అమలు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. మొట్టమొదటిగా పెన్షన్ ఒకే దఫా నాలుగు వేలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని ఎన్నికలకు మునుపు మూడు నెలల ముందే మేము ప్రకటించాం. ఆ రోజు మేము అధికారంలో లేము. మేము ప్రకటించిన నాటి నుంచి మేము ఇస్తామని మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే ఎన్నికలైపోయి మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగు వేలకు ఆ గడిచిన ప్రభుత్వంలో కలిపినటువంటి మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది.